KTR ఉన్నారు, ఆయన అందరికీ కనెక్టివిటీ ఉన్న వ్యక్తిగా ఎక్కువ ఎక్స్పోజ్ అవుతుంటారు కదా. ఆయన సోషల్ మీడియా వేదిక ద్వారా కావచ్చు, అక్కడికి ఎక్కువ పర్యటనల ద్వారా కావచ్చు, చాలా కనెక్టివిటీ ఉన్నట్టుగా కనిపిస్తుంది కదా.
KTR కూడా అమెరికాకు వచ్చారు 2015లో మే 6th రోజు వచ్చిండు. హిస్టారికల్గా చెప్తాను, మే 6th నుంచి మే 17th దాకా ఆయన అక్కడ ట్రావెల్ చేశాడు. ఫస్ట్ మినిస్టర్ అయ్యాక వచ్చాక ప్రతి కంపెనీ దగ్గరికి వెళ్ళారు, ప్రజెంటేషన్ చేశారు. మేము అందులో భాగస్వామ్యం. ఆ 15 రోజులు కూడా వాషింగ్టన్ డీసీ నుంచి మొదలుకొని మళ్ళీ నేను వాషింగ్టన్ డీసీకి వచ్చే వరకు కూడా నేను అన్ని సిటీలలో ఎంతో అకంపెనీ అయ్యాను. ప్రతి దానిలో వెళ్తున్నప్పుడు కూడా నేను అకంపెనీ అయ్యి చూసాం, ఏ కంపెనీతోని ఎంత మాట్లాడుతున్నారు ఏంటి అనేది. It's new thing for Telangana స్టేట్కి. సో అందులో ఉన్నాం కదా, అవన్నీ రకాలుగా ఉన్నాయి కదా. నెట్వర్కింగ్ కోసము, కనెక్టింగ్ కోసము, థియరీ కోసం ఉంది. నిజంగా ఆలింగనం జరగలేదు, అన్యోన్యంగా జరగలేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత అహం పెరిగింది. అక్కడ ఏమైపోయిందంటే వాళ్ళకు ఒక దూరం పెంచుకున్నారు. ఇది నేను, ఇది ఒక సిస్టమ్, ఇది ఒక ఎకో సిస్టమ్ మార్చిపోయింది వాళ్ళ దానిలో. అది నచ్చలేదు చాలామందికి. అది మేము కూడా చూసామన్నట్టు. అటిట్యూడ్, బిహేవియర్ బిల్డప్ అయితే మనం ఏం చేస్తాం, దూరం ఉంటాం, పోయి కొట్లాడుకోలేం కదా. సో వాళ్ళు మేము ఎన్ఆర్ఐలను తక్కువ చూడడం అంటే ఉద్యమంలో అవసరమైన తెలంగాణ. ఇప్పుడు 2006లో kcr గారు ఎలక్షన్ అయింది కరీంనగర్ది. మాది ఒక ఇదేంటి సత్యనారాయణరావు గారు చెప్పారన్నట్టు, మీరు మా వాళ్ళ పొత్తుల వల్ల గెలిచారు, మీకు దమ్ముంటే సొంతగా గెలవండి అన్నారు. ఆ రోజు ఎంతమంది ఎన్ఆర్ఐలు వచ్చి పనిచేశారు? సెకండ్ అది కరీంనగర్లో జరుగుతున్న ఉప ఎన్నికకు అది ఇంపార్టెంట్.
ఎంపీ
ఆ రోజు 2 లక్షలతో గెలిచినప్పుడు వాళ్ళందరూ ఇంక్లూడింగ్ KTR కూడా ఫోన్లు చేసి పిలిపించుకొని మీటింగ్స్ పెట్టించుకొని అన్ని రకాలుగా చేసినాము. ఇది వచ్చిన తర్వాత భాగస్వామ్యం లేకుండా అయిపోయింది. ఏదో మేము ఓనర్లము, మీరు ఏదో సబార్డినేట్స్ టైప్ అని ఆలోచన చేస్తే
KTR TRS సంబంధించిన అభిమానులు కూడా చాలామంది ఎన్ఆర్ఐలు, అమెరికన్లు ఉన్నారు, అమెరికాలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇది అందరి అభిప్రాయంగా చూడొచ్చు అదిని.
TRS NRI TRS wing అనేది మొన్న రీసెంట్ ఇది వాళ్ళ బిల్డప్. అంతకంటే ముందు ఫస్ట్ kcr ట్రిప్లో అసలు nri TRS లేదు, అది క్లారిటీ ఎవరికైనా తెలుసు. నేను తిరిగాను, నా కంపెనీ తిరిగాం కాబట్టి నాకు తెలుసు. తర్వాత ఎవెన్చువల్గా it is a virtual entity. America దేశంలో NRI టీఆర్ఎస్ఏ కానీ, NRI టీడీపీ కానీ, ఓవర్సీస్ కాంగ్రెస్ కానీ, ఓవర్సీస్ బీజేపీ కానీ, ఇవన్నీ మనం ఎన్ఆర్ఐలుగా ఒక ఇది పొలిటికల్ వింగ్ని అక్కడ స్టార్ట్ చేయలేము, because that is not their space. ఇప్పుడు అమెరికాలో nri TRS అనేది ఒకటి రిజిస్టర్డ్ ఎంటిటీ ఉండదు.
ఏం చేస్తుంది? రైట్.
ఇప్పుడు మన దగ్గర అంటే పక్క రాష్ట్రం, ఇప్పుడు nri TRS అనేదాన్ని పక్క రాష్ట్రంలో నిర్మాణం చేయాలంటేనే దాన్ని బీఆర్ఎస్గా మార్చినాం మనం. పక్క రాష్ట్రానికి వెళ్ళి మనం రాజకీయం చేయాలంటే అటువంటిది భారతదేశం దాటేసి అమెరికాలో మనం ఎంటిటీ రన్ చేయాలంటే ఇబ్బందికరమైన పరిణామం ఉంటుంది. సో అందువల్ల అది వర్చువల్ ఎంటిటీ, ఏదో గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి పెట్టుకున్న ఒక వాట్సాప్ గ్రూప్, ఒక యాహూ గ్రూప్, ఒక ఫేస్బుక్ గ్రూప్ టైపే తప్ప it is not a registered entity. అక్కడ అది చేసి politics చేయాలి.
అంటే నేను ఎందుకంటున్నా అంటే విసు అన్నగా అందరి వాడిగా ఉన్న వాళ్ళు ఇంత విమర్శ చేస్తుంటే వారి వైపు నుంచి కూడా మీ మీద విమర్శలు వస్తాయి కదా అని.
Welcome చెప్దాం.
telangana ఉద్యమంలో telangana భావజాలం అనుకో, telangana రాష్ట్రం కోసం టీఆర్ఎస్ గురోగాదాంలో మేము పాత్ర పోషించాం. ఎందుకంటే ఆ రోజు telangana అంటేనే టీఆర్ఎస్, టీఆర్ఎస్ అంటేనే telangana టైప్ ఆడ ప్రజెంట్ చేశారు. మేము అప్పుడు ఏమన్నాం, telangana నిలుపుకోవాలంటే ఇప్పుడు ఉన్నోడు బక్కోడో సక్కోడో నిలబడ్డోడు ఒక తనైనా మనం ఉద్యమాన్ని తీసుకెళ్తుండు, మనం అందరం దానికి సపోర్ట్ చేయాలి అని దానికోసంలో మేము చాలామంది మా మిత్రులను కూడా లూజ్ అయినాం. అంటే కోర్ టీఆర్ఎస్ యాక్టివిస్టే కాకుండా, అంటే యాక్టివ్ బొమ్మ పెట్టుకోవడం కాకుండా అప్పుడు telangana సమాజం అంతా కూడా telangana రాష్ట్ర సమితి వైపు చూసింది, మనందరికీ తెలుసు. ఎందుకంటే ఉద్యమం ఎత్తుకున్న పొలిటికల్ పార్టీకి అదొకటే ఉండే ఇక్కడ. అప్పుడు మెల్లమెల్లగా స్లోగా బీజేపీ 2 రాష్ట్రాలు, ఒక ఓటు 2 రాష్ట్రాలు, దీనిలో అన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి మేము ఈ వీళ్ళే అని అంటలేము. మనం ఫస్ట్ 5 yearsలో కామెంట్స్ చేయలేదు మేమేమి. సెకండ్ 5 yearsకి వచ్చేసరికి అహం వచ్చింది. చాలామంది ఎన్ఆర్ఐస్ కూడా, వాళ్ళు nri trs కూడా అన్హ్యాపీగా ఉన్నారు. వాళ్ళేమి హ్యాపీగా ఉన్నారు ఇదేం లేదు, వాళ్ళని కూడా గౌరవించలేదు, ఎవరిని చేయలేదు. ఇది మేము ఆ నలుగురో ముగ్గురో ఇదే మేమే నిర్ణయం తీసుకుంటాం, మా వల్లనే అయిపోతుంది. నేను ప్రజలలో ఉండటంలో నేను 33 జిల్లాలలో అన్ని జిల్లాల పర్యటన చేసి వచ్చిన, నేను దూరం నుంచి మాట్లాడను, అందులో భాగస్వామ్యం అయినాకనే మాట్లాడతాం. ఇప్పుడు కొన్ని సెక్టర్స్లలో ఇన్వాల్వ్ కాకపోతే మాట్లాడవు, పొలిటికల్ సెక్టర్లో కానీ, ఇక్కడ డెవలప్మెంటల్ సెక్టర్లో కానీ, నాకు సెక్రటరియట్లో కానీ మీ అందరితో మాకు పరిచయం ఎట్లయింది, ఉద్యమంలో పనిచేసినప్పుడు పరిచయాలు చాలామందితో, ఈ పొలిటీషియన్స్ అందరితో కూడా నాకు అయింది పరిచయం ఉద్యమం టైంలో.
ఉద్యమం పరిచయం.
అప్పుడు ఏం ఆశించకుండా గౌరవం ఉండేది. ఎప్పుడైతే రాష్ట్రం వచ్చిందో నేను అన్ని పొలిటికల్ అవుట్ఫిట్స్ అంటారు వీటిని, అక్కడ ఉన్న వాటిలలో ఇవి గ్రూప్స్ కూడా కామెంట్ చేయొచ్చు. మేము అప్పుడు కూడా మేము నిర్మాణాత్మకమైన ప్రజాపక్ష పాత్ర పోషిస్తామని చెప్పినాం. కేటీఆర్కి ఇన్సైడ్ చెప్తున్నాం, అవుట్ సైడ్ కూడా చెప్తున్నాం. ఇవాళ గవర్నమెంట్ చేంజ్ అయింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కూడా మేము ఇన్సైడ్ చెప్తాము, అవుట్ సైడ్ చెప్తాం. కొన్ని ఇన్సైడ్ షేర్ చేస్తాం, కొన్ని అవుట్ సైడ్ షేర్ చేస్తాం, అంతే కదండి.